Gopi agricultural YouTube ఛానల్కి స్వాగతం అండి. మా ఈ యూట్యూబ్ ఛానల్ తరపున ప్రతి రైతన్న ప్రతి పంటలను విజయం సాధించాలని మా ఆకాంక్ష. ఇక వీడియోలోకి వద్దామండి. వరిలో అధిక పిలకలు రావాలంటే రైతులు ఏం చేయాలనేది నేను ఈ టాపిక్లో వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్క రైతు ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఛానల్ ఎవరైనా కొత్తగా వీడియోలు వీక్షిస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వద్దామండి. రైతు సోదరులారా, వరి పంటలో అధిక పిలకలు రావడం అంటేనే అధిక దిగుబడి, అధిక లాభం. కానీ చాలామందికి అసలు పిలకలు రాకపోవడం ఒక పెద్ద సమస్యగా మారింది. ఈరోజు నేను ఈ అధిక పిలకలు రావడానికి ఏం చేయాలో కొన్ని టిప్స్ నేను తెలియజెప్తాను. ఫస్ట్ వచ్చేసి నాణ్యమైన విత్తనాలు వాడండి. అదేంటంటే హై హీల్డ్ వెరైటీస్ ఏమైతే మార్కెట్లో మనకు దొరుకుతున్నాయో అవి కంపల్సరీ మీరు వాడాలి. అలాగే సమయానికి ఎరువులు వేయాలి. సమయానికి ఎరువులు వేయాలి. కొంతమంది రైతులు ఏ టైంకి ఎరువులు వేస్తారో వాళ్ళకే తెలియదు. వరిలో పిలక వచ్చే దశ అంటే వరి నాటిన పదిహేను రోజుల నుంచి నలభై రోజుల వరకు పిలకలు వచ్చే దశ. ఈ దశలో పొటాషు వాడాలి కంపల్సరీ. పొటాషు వాడితేనే మీకు పిలకలు బాగా వస్తాయి. అలాగే మైక్రో న్యూట్రియంట్లు తప్పనిసరిగా వాడాలి. అవేంటంటే జింకు, బోరాన్, ఫెర్రస్ వంటి మినరల్స్ పిలక దశలో పెరుగుదలకి చాలా అవసరం. కాబట్టి రైతు సోదరులు ఈ మైక్రో న్యూట్రియంట్స్ న్యూట్రియంట్స్ అండ్ ప్యాకెట్లను తప్పకుండా వాడాలి. అలాగే పొలంలో నీరు పెట్టే విధానం అంటే పదిహేను రోజుల తర్వాత నీరు పెట్టే విధానం రైతులు తప్పకుండా పాటించాలి. ఎలా అంటే మడి మీద నుంచి మడి మీదకి నీళ్లు పారే విధంగా నీళ్లు పెట్టాలి. అలా పెడితేనే మీకు పిలకలు అధిక పిలకలు రావడానికి ఛాన్స్ ఉంటుంది. కావున రైతులు ఇది తప్పకుండా పాటించాలి. ఈ వరిలో ఈ పిలక వచ్చే దశలో ప్రివెంటివ్గా ఏదైనా తెగుళ్ళు కానీ పురుగులు కానీ రాకుండా రైతన్నలు తప్పనిసరిగా మందులు స్ప్రే చేయాలి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ టిప్స్ మీరు శ్రద్ధగా రైతన్నలు పాటిస్తే తప్పకుండా వరిలో వందకి వంద పర్సెంట్ పిలకలు అధికంగా వస్తాయండి. ప్రతి ఒక్క రైతుకి ఏమేమి అవసరమో, ఏమేమి మందులు స్ప్రే చేయాలని ప్రతి ఒక్క విషయము నా ఈ Gopi agriculture YouTube YouTube ఛానల్లో పొందుపరిచి ఉన్నామండి. తప్పకుండా మా ఛానల్లో వీడియోలు తప్పకుండా రైతన్నలు చూడండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమైనా సందేహాలు కానీ సలహాలు కానీ కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే నా యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్క వీడియో కింద నా ఫోన్ నెంబర్ ఉంటుంది, మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank you.